హాయ్, నిన్న యువగళం పేరుతో అయితే పెద్ద సభనైతే ఏర్పాటు చేసి అక్కడైతే పవన్ కళ్యాణ్ గారిని, అలానే బాలకృష్ణ గారు, అలా టీడీపీలో ఉన్న అందరు ముఖ్య నేతల్ని, అలానే జనసేనకు సంబంధించిన ముఖ్య నేతలు అందరూ కూడా నిన్న ఆ మీటింగ్కి రావడం చూసాం. పవన్ కళ్యాణ్ ఫస్ట్ రారనుకున్నారు, కానీ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయన్ని బతిమలాడారు, ఏమని చేశారు కానీ రెండు గంటల సేపు మాట్లాడైతే ఆయన ఒప్పించి అయితే ఆ మీటింగ్కి రావడం చూసాం. ఓవరాల్గా ఈ మీటింగ్ అంతా కూడా ఆయన పాదయాత్ర ముగింపు కాబట్టి ఆ పాదయాత్రలు ఎలా సాగింది ఏంటనేది ఓకే. ఆ కోర్స్ ఖచ్చితంగా మనం అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సామాన్యంగా ఒక రాజకీయంగా పరంగా చూస్తే లోకేష్ ఖచ్చితంగా కొంచెం మెరుగయ్యారని చెప్పొచ్చు. ఇంత ముందున్న లోకేష్కి ఇప్పుడు లోకేష్కి చాలా మెరుగైనని చెప్పొచ్చు. అన్ని వేల కిలోమీటర్లు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళకుండా ఉంటే ఖచ్చితంగా ఆ టార్గెట్ని అయితే రీచ్ అయ్యేవాళ్ళు. లాస్ట్ శ్రీకాకుళం వరకు అయితే మొత్తం పూర్తి చేసి ఉండేవాళ్ళు వాళ్ళైతే లోకేష్ గారు అయితే. కానీ అన్ఫార్చునేట్లీ ఆయన అరెస్ట్ కావడం, రెండు నెలల పాటు పాదయాత్ర ఆగిపోవడం, ఆ తర్వాత కొనసాగించి వైజాగ్ వరకే క్లోజ్ చేసుకోవాలనుకోవడం, అక్కడ క్లోజ్ అయిన తర్వాత అయితే ఈ మీటింగ్ పెట్టుకొని ఈ మీటింగ్కి ప్రముఖుల్ని వాళ్ళ టీడీ టీడీపీలో ఉన్న ప్రముఖులు కావచ్చు, జనసేనలో ప్రముఖులు కావచ్చు, అందరిని పిలిచి భారీగా ఏర్పాట్లు చూసాం. జనాలు కూడా బాగానే పోగు చేశారు, బాగానే చూసాం. మీటింగ్ అంతా సభ జరిగింది. ఇంకా పవన్ కళ్యాణ్ మాట్లాడారు, బాలకృష్ణ మాట్లాడారు. బాలకృష్ణ రెగ్యులర్గా మాట్లాడిన మాటలే. అలానే పవన్ కళ్యాణ్ కొత్తగా ఏం మాట్లాడలేదు, సేమ్ ఆయన లోకేష్ గారిని పొగిడారు. ఆయన కష్టపడి పాదయాత్ర చేశారు, చాలా విషయాలు తెలుసుకున్నారు, కొన్ని నియోజకవర్గాలు ఆయన చాలా కవర్ చేసుకుంటూ వచ్చి చాలా కష్టపడి చేశారని అయితే పొగిడారు. అలానే చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూ వచ్చారు. కొన్ని పథకాలు అయితే సేమ్ అంతకుముందు ఏదైతే వాళ్ళు ప్రకటించారు కొన్ని పథకాలు అవే మళ్ళీ చెప్పారు. మూడు సిలిండర్లు ఫ్రీ కావచ్చు, లేకుంటే మా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకైతే పదిహేను వందలు ఇవ్వడం కావచ్చు, పెన్షన్ని పెంచడం కావచ్చు, ఇలా కొన్ని అయితే పథకాలు చెప్పుకుంటూ వచ్చారు. ఓవరాల్గా అయితే మరి జనాలు నమ్ముతారు ఏంటనేది ఇంకా ఎన్నికల శకం అయితే వచ్చేసింది అనుకోవచ్చు, ఎన్నికల సమరం మోగించారనుకోవచ్చు ఈ సభ ద్వారా అయితే. ఇంకా సీట్లు అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన స్పర్ధగా ఉన్నారంటే కొంచెం సన్ అంటే అంత ముందులా దూకులో లేరు. లేకుంటే ఈ మీటింగ్లో ఇంతమంది జనాలు వస్తే ఆయన ఆవేశంగా మాట్లాడి లేకుంటే జనాలను ఉత్సాహపరిచి కొంచెం విరుచుకుపడేవాళ్ళు జ మామూలుగా అయితే వైసీపీ మీద. కానీ నేనైతే కొంచెం తగ్గించుకొని మాట్లాడినట్టు అర్థమవుతుంది. దానికి కారణం సీట్లు కేటాయింపు కాకపోయి ఉండొచ్చు, అదే పొత్తుల భాగంగా సీట్లు అయితే ఇంకా పూర్తిగా రాలేదు కాబట్టి, లేకుంటే సీట్లు ఏమైనా వీళ్ళు తగ్గించిస్తారని దానికి మనసులో ఏముందో తెలియదు. కానీ ఫైనల్గా అయితే నేను పవన్ కళ్యాణ్ గారు అయితే అంత ముందు ఉన్న ఉత్సాహం అయితే ఆయనలో కనిపించలేదు. నేను అంత పెద్ద మీటింగ్ జరిగినప్పటికీ అంత అట్రాక్షన్గా అయితే ఆయన లేరు. మెయిన్ అంత ఉత్సాహంగా అయితే మాట్లాడింది కూడా చాలా తక్కువ టైం. మామూలుగా అయితే గంటలు గంటలు మాట్లాడతారు, నేను మాట్లాడింది కూడా తక్కువ టైం, నేరేషన్ కూడా. ఓవరాల్ చూసుకుంటే మరి జరిగిన పరిణామాలన్నీ చూసుకుంటే పొత్తులు అయితే ముందుకెళ్తున్నారని క్లారిటీ వచ్చేసింది. ఎన్నిక తగ్గే పరిస్థితి లేదు. మరి సీట్లు ఎన్ని అనేది ఆడే కొంచెం జనసేన ఆలోచిస్తుంది. మరి సీట్లు ఎన్ని ఇస్తారనేది క్లారిటీ అయితే రాలేదు ఎవరికి కూడా. ఇంకపోతే ఇంకా వైసీపీని ఇంకా తిట్టడం చూసాం కదా, వాళ్ళ అరాచకమైన ప్రభుత్వం, రాక్షసులు, ఎన్న సైకో పాలన పోవాలి, ఇంకా bye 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 A P అన్నట్టు ఇంకా రకరకాలుగా అయితే వైసీపీకి బాయ్ బాయ్ చెప్పమని లోకేష్ గారు చెప్పడం కావచ్చు, కొంచెం ఉత్సాహపరిచారు జనాల్ని. నాకు తెలిసి ఇంతమంది జనాల్ని తీసుకురావడం చాలా ఖర్చు అయితే చాలా గట్టిగా పెట్టినట్టు కనిపిస్తుంది. ఓవరాల్గా మీటింగ్ అంతా కూడా లోకేష్ గారు చుట్టే జరిగింది. వచ్చిన అందరూ కూడా లోకేష్ గారిని పొగటమే కార్యక్రమం పెట్టుకున్నారు. అందరూ లచ్చన్నాయుడు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, బాలకృష్ణ అందరూ కూడా లోకేష్ గారిని పొగుడుతున్నారు. ఎందుకంటే ఆయన మీటింగ్ అదే కాబట్టి, యువగళం పేరుతో మీటింగ్ కాబట్టి అందరూ ఆయన పొగిడారు. ఓవరాల్గా అయితే మీటింగ్ అయితే సక్సెస్ అనుకోవచ్చు, ఫెయిల్ అయితే కాదు, సక్సెస్. ఎందుకంటే ఒకే తాటిపైకి అందరినీ తీసుకురావడం అనేది కొంచెం కష్టమైన విషయమే, కానీ ఆయన సాధించారు. యాక్చువల్గా అన్ని సీట్లు పంపకం అన్నీ అయిపోయినాక అప్పుడు కలిసి ఒక మీటింగ్ పెడదాం అనుకున్నారు, కానీ ముందుగా నేను తీసుకొచ్చారు, సీట్లు కేటాయించుకుని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. దానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని అప్రిషియేట్ చేయాలి, పవన్ కళ్యాణ్ ఒప్పించి తీసుకొచ్చారు. ఓవరాల్గా అయితే ఇది ప్రస్తుతానికి సీట్లు తెలియనప్పటికీ ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ అయితే వాళ్ళంటే అయితే తిప్పుకుంటున్నారు. మన సమ్మేళనం మీటింగ్ కావచ్చు, ఆత్మీయ సమ్మేళనం మీటింగ్ కావచ్చు, ఇప్పుడు ఈ మీటింగ్ కావచ్చు, ఓవరాల్గా అయితే జనసేన టీడీపీ కలిసిపోతున్నాయని అయితే ఇంకా స్ట్రాంగ్గా సంకేతం అయితే ఇస్తూ ఉన్నారు. చూద్దాం మరి సీట్లు పంచిన తర్వాత ఎక్కడెక్కడ ఏ సీట్లు స్ట్రాంగ్గా ఉన్నాయి, ఏ సీట్లు అనేది చూడాలి. ఇప్పటికీ వైసీపీ స్ట్రాంగ్గా ఉందనేది ప్రతి ఒక్కరు నైంటీ పర్సెంట్ అయితే ఒప్పుకోవాల్సిన మాటే. టీడీపీ ఇంకా పుంజుకోవాలి, ఎందుకంటే టీడీపీ అభ్యర్థులు ప్రకటించిన తర్వాత మనకు అర్థమవుతుంది ఇంకెంత దూకుడుగా ముందుకెళ్తారనేది. ప్రస్తుతానికైతే నాకు తెలిసి వైసీపీ కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. వైసీపీలో చాలా మార్పులు అయితే చేస్తూ ఉన్నారు, తెలిసిందే కదా. దాదాపు యాభై మందిని మారుస్తున్నారు, అటు ఇటు సీట్లు మారుస్తున్నారు. ఒక ఇరవై మందికి ముప్పై మందికి సీట్లే రావని తెలుస్తుంది. ఓవరాల్ మరి అన్నీ చూసిన తర్వాత ఇదంతా చూసిన తర్వాత అసమ్మతులు అంటే ఎవరైతే కొంచెం వైసీపీని వ్యతిరేకించి ఆ సీట్లు రానోళ్ళు, లేకుంటే సీట్లు మార్చి కొంచెం ఇబ్బంది పడ్డోళ్ళు వాళ్ళు ఏమన్నా ఇటు వస్తారనుకుంటే అలాంటి పరిస్థితి ఏం కనిపించట్లేదు. ఇప్పటివరకు అయితే ఎవరు వచ్చి బహిరంగంగా అయితే ఎవరు మాట్లాడట్లేదు. వైసీపీలో ఉన్న ప్ర ఎమ్మెల్యేలు కావచ్చు, లేకుంటే ఇప్పుడున్న మంత్రులు ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. అంటే దీన్ని బట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చాలా పకడ్బందీగా అయితే వాళ్ళ అసమ్మతులను అయితే కప్పిపుంచి ఖచ్చితంగా అయితే మంచిగా పాస్ అయ్యారనుకోవచ్చు. ఒక్కరు కూడా వచ్చి బయటకు వచ్చేసి రాంగ్ స్టేట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కరు కూడా మాకు సీటు రాకపోయినా మేము ఖచ్చితంగా జగన్కి వినయంగా వినయంగా పనిచేస్తాము, అలానే ఆయనకు వెంట ఉంటామనేది చెప్తా ఉన్నారు. పేరు నాని కావచ్చు, రోజా కావచ్చు, ఆర్కే గారు కావచ్చు, ఇలా చాలామంది అయితే ఆయన సీటు ఓపెన్ మేము పనిచేస్తామని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా అయితే కొంచెం ఆ సీటు రాకపోతే అప్పుడు చూసుకుందాంలే అన్న మాట అయితే రావట్లేదు. సీటు రాకపోయినా మేము పనిచేస్తామని చెప్తున్నారు. కాబట్టి అటు సైడ్ నుంచి అయితే ఏమీ ఇంకా లేదు, స్ట్రాంగ్గా అయితే హోల్డ్తోనే ఉంది వైసీపీ అయితే. ఇప్పుడు టీడీపీ ఇంకా చాలా పుంజుకోవాలి అన్నట్టు ఇంకా అన్ని సీట్లు అయితే ఫిల్అప్ కాలేదు. ఇప్పుడు జనసేనకి సీట్లు ఇస్తే ఆటోమేటిక్గా టీడీపీలో కూడా చాలా గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ సీట్లలో ఇంతకుముందు లాస్ట్ పది సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి సీట్ రాకుండా ఇప్పుడు జనసేనకి సీట్ ఇస్తే అక్కడ గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం మరి ఓవరాల్గా అయితే యువగళం సక్సెస్ చేసుకున్నారు. సీట్లు పంచినాకైతే ఎలాంటి రచ్చ మొదలొద్దో చూద్దాం. సీట్లు అయితే పంచిన తర్వాత మనకు తెలుస్తుంది టీడీపీకి ఎన్ని సీట్లు, జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారనేది తెలిసిన తర్వాతే అసలుకి రాజకీయం అయితే మొదలవుతుంది. దీనిలోకి బీజేపీ ఎంటర్ అయిందంటే ఇంకా మామూలుగా ఉండదు వ్యవహారం, ఇంకా రసవత్తంగా ఉంటుంది. బీజేపీ అయితే నాకు తెలిసి రాదనుకుంటున్నాను. మరి లాస్ట్లో చాణక్యత ఏమైనా ప్రకట చూపించి చంద్రబాబు నాయుడు తెప్పించుకుంటారో చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.